జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు ఒక విషయం, ఇది భార్యాభర్తల విషయం, కొద్దిగా ఇంట్రెస్ట్గా వినండి. భార్యాభర్తలు వాళ్ళకు వాళ్ళుగా వాళ్ళ విలువని, వాళ్ళ అందాన్ని వాళ్ళే, భర్తకు భార్య అందం దూరం అయిపోయింది, భార్యకు భర్త అందం దూరం అయిపోయింది. కారణం ఏమంటే వాళ్ళు ఉండే విధానాలు. ఎక్కడన్నా బయట పోవాలంటే భార్య వన్ అవర్ రెడీ అవుతారు, గంట సేపు. ఏమేమో అవి, ఆ వంట ఈ వంట, ఆ డ్రెస్సు ఈ డ్రెస్సు, ఆ మేకప్ ఈ మేకప్, ఆ స్టిక్కర్లు ఈ స్టిక్కర్లు, ఆ కుంకుమ ఇది గాజులు, ఆడు పరదేశి, టాప్ టు బాటమ్ రెడీ కావాలంటే వన్ అవర్ పడుతుంది. అంత అందంగా రెడీ అయ్యి షాపింగ్ పోతారు, లేదంటే ఒక ఫంక్షన్కి పోతారు. అందరికీ చూసుకొని అక్కడ బాగా బా వెంకటరమణ భార్య ఎంత బాగుందప్ప, భలే ఉంది, ఎంత లక్షణంగా ఉంది, ఎంత మంచి భార్య అతనికి. ఇంటికి వస్తే అది దిగేసుకోవడమే. అది దిగేసుకుంటే పద్దున అదే, సాయంకాలము అదే, రాత్రి అదే, రేపు అదే, మన్నాడు అదే, వీటి నుంచి ఇటు వరకు ఆ నైట్ దిగేసుకునేది. మగోడికి ఇంకేం ఆలోచిస్తాడు, తన పైన ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. తర్వాత భర్త విధానం, పనికి పోతాడు, వస్తాడు, వచ్చిన తక్షణమే పాత లుంగి ఒకటి కట్టుకుంటాడు, చినిగిపోయిన బనీను ఒకటి వేసుకుంటాడు, మకం కడుక్కోడు, కాళ్ళు చప్పుకొని తల గిరుకొని ఇట్లా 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 అనుకొని కాసంత ఏదన్నా అలవాట్లుంటే ఆ మందు కానీ ఏదన్నా పాన్ పరాకులో సిగరెట్లో వాసన వచ్చే విధంగా ఉంటాడు. ఓకే, బయట ఏమన్నా చేసుకో, నీ పర్సనల్. ఇంటికి వచ్చినప్పుడు నీట్గా మకం కడుక్కొని, మంచి పంచి కట్టుకొని, మంచి ఒక బనీన్ కానీ లేదా ఒక టీ షర్ట్ కానీ వేసుకో, ఇట్లా మీసాలు వదిలేసి నా మొగుడు అని చెప్పుకునే దానికోసం తను ఒక స్టాండర్డ్ ఉండాలి తనకి. నా మొగుడు అని చెప్పుకునే దానికోసం ఒక స్టాండర్డ్ ఉండాలి. ఎవరేం శాశ్వతం లేదు, ఉండే దాంట్లో. నాకు అవి కావాలి ఇవి కావాలంటే దొంగతనం పోలా, అవసరంలే. ఉండే దాంట్లో నీకున్న బట్టల్లో ఎట్లో షేవింగ్ చేపించుకుంటావు కదా, కొద్దిగా నీట్గా చేపించుకో, కొద్దిగా స్టైల్గా పెట్టించుకో, ఒక మగోన కట్లుండు. మీ ఆయన భలే ఉన్నాడు, ఎంత బాగా మీసాలు పెట్టినాడు, ఎంత అందంగా ఉన్నాడు, ఎంత నీట్గా ఉన్నాడు, ఎంత గౌరవంగా మాట్లాడతాడు. ఆ మాట భార్య వినాల, అర్థం చేసుకోండి. అప్పుడేమవుతుంది, భర్త పైన భార్యకి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది, ఒక ఆకర్షణ వస్తుంది. భార్య పైన భర్తకి ఒక ఆకర్షణ వస్తుంది, ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. మాట్లాడే విధానం కూడా, ఏంది నీ కథ ఎప్పుడో ఏ ఎప్పుడు కొట్టుకుంటా అంటావు ఇంటికి వస్తే అని భర్త, నీ చూసిండేదిలే నీది ఎప్పుడు నీది ఇదే రామాయణమే, తల చెడిపోతుంది అక్కడ. నీ కొత్త కొత్తదా నీదే మన కథ, ఎప్పుడు నీ బతుకు అంతేలే. మాటలు మాటలు మాట్లాడే విధానాన్ని, చిన్న విషయాన్ని పెద్దగా చేసుకునేది, కొట్లాడేది. పది రోజులు తీసుకో, రెండు నెలలు తీసుకో, మూడు నెలలు తీసుకో, సంవత్సరాలే తీసుకో, అయిపోయా. మెసేజ్ వస్తుంది కదా ఒకటి, అయిపోయాయని అయిపోయా. తప్పెవరిది? దేవుందా? తప్పెవరిది? నీ తల్లిదండ్రులదా? అంతా నీదే. ఒక భార్య అయినా భర్త అయినా మీదే తప్పు. మీరెప్పుడు కొట్లాడతారో మీ పెళ్ళి పిల్లలు దాన్ని ఫాలో అవుతారు. మా అమ్మ మా నాన్ని భలే తిడుతుంది, నేను అంతే, మా ఆయన్ని భలే తిట్టల్లా. పిల్లలు బ ఒక మైండ్ సెట్. నేను నా పెండ్లాంని అట్లే తిట్టాలి, మా అమ్మను కొట్టినట్లే నేను కొట్టాలి దీన్ని. చెప్తున్నాను కదా ప్రతి విషయంలో ప్లాట్ఫారం స్టాండర్డ్, లైఫ్ అంతా స్టాండర్డ్. ఏముంది ఏం లేదు అది వేరే విషయం, ఆ సబ్జెక్ట్ దీనికి సంబంధం లేదు. స్టాండర్డ్.
బతికే విధానంలో స్టాండర్డు, నీట్నెస్లో స్టాండర్డు, మాటకు విలువలో standard, life standard, family standard అయిపోతుంది. అయిపోయా. ఎన్నేండ్లైనా ఒకరిపైన ఒకరికి కోపం, ఒకరిపైన ఒకరికి నిందలు, ఒకరిపైన ఒకరికి ఆవేశం, ఒకరిపైన ఒకరికి అనుమానం, ఒకరిపైన ఒకరికి ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి ఈ విధానాల్లో మీరు ఉన్నారంటే. ఈరోజు రేపు కాదు కదా ఫ్యామిలీ, భార్యాభర్తలు అంటే వంద సంవత్సరాల జీవితం. ఇంటికి వస్తే భర్త మనశ్శాంతి ఉండాలి, అర్థం చేసుకోండి. సూది తీసుకొని కూర్చున్నట్టు అంటా అంటే వాడు అన్నం తిండు, ఇంట్లో పనుకోడు, అర్థం చేసుకోండి. ఒకరి గురించే చెప్తున్నారు అనుకుంటున్నారేమో, మీరైనా అంతే. చెడ్డ మాటలు భార్యతో మాట్లాడొద్దండి, తిట్టొద్దండి. తిట్టినా ముచ్చటగా ఉండాల, మాట్లాడినా ముచ్చటగా ఉండాల. కోపానికి తావియొద్దండి, ఆవేశానికి తావియొద్దండి. మీ ఫ్యామిలీ వందేళ్ళు కాదు కదా, దేవుడు బతికేంత శక్తినిచ్చింటే ఆ రోజు శ్రీరామచంద్రుడు వేల సంవత్సరాలు బతికినోడు అతను. మనకు వందేళ్ళు కూడా లే, బతికినంత వరకు బాగా బతకల్లా. భర్త పోతే బాధ ఉండాల, భార్య పోతే బాధ ఉండాల. అది అభిమానం, అది అనురాగం, అది ప్రేమ. దీంట్లో ఏది మిస్ అయినా స్టార్ట్ అయిపోతుంది థర్డ్ పర్సన్ లైఫ్. లైఫ్లో థర్డ్ పర్సన్కి ఛాన్స్ ఇచ్చే విధానానికి మీరు చేసుకునే విధానమే. ఎక్కడో దావలో పోయేటోడు అంతగా రెడీ అయ్యే బదులు భర్త ఉన్నవాడు రెడీకా, నీ అందాన్ని భర్తకు చూపిక ఎవరికి చూపిస్తావు? నీ మగతనాన్ని నువ్వు స్టాండర్డ్గా నీ భార్యకు చూపిక ఎవరికి చూపిస్తావు? అన్నీ పోగొట్టుకోండేవన్నా గట్ల పంతలుగ్గి కట్టుకొని బయట కూర్చొని చినిగిపోయిండే బనీన్ వేసుకొని దగ్గరికి పోతే వాసన గుప్పని వారాలు వారాలైనా స్నానం చేయకోకుండా మనసు శుద్ధి చేసుకో, శరీరాన్ని శుద్ధి చేసుకో, అదే జీవితం. ఆడ మగ పిల్ల పెద్ద కాదు, అందరూ.
ఒక విషయం, లైఫ్ ఎట్లన్నా వండుకొని ఏమన్నా చేసుకొని, కాకపోతే మీరు ప్రతి మనిషి, పిల్లోడు, పెద్దోడు, చిన్నోడు అవన్నీ వదిలేయండి. ఇంట్లో ఒక ఎవరున్నా కూడా దేవునికి, దైవానికి కొంచెం సమయం కొంచెం సమయం కేటాయించండి దయచేసి. దీనికి దీని గురించి ఏమనాలంటే, కష్టం వస్తే ఇంట్లోకి దూరుకుంటావు, కరెక్టా? వానొస్తే ఇంట్లో దూరుకుంటావు, రెస్ట్ కావాలంటే ఇంట్లో దూరుకుంటావు, ఆకలి అయితే ఇంట్లో దూరుకుంటావు. ఇల్లు నిన్ను కాపాడుతుంది కదా. ఇల్లు నిన్ను కాపాడినప్పుడు ఆ మహానుభావుని కొంచెం టైం ఇచ్చి నీ నువ్వు చే తెలుసో తెలియకో చేసిన సమస్యలు, తెలుసో చే తెలియకో చేసిన పాపాలు తొలగించుకోవాలంటే, మంచి మార్గాన్ని నడచాలంటే, మంచి బుద్ధి రావాలంటే మహానుభావునికి రోజుకి ఒక ముప్పై నిమిషాలు కేటాయించండి దయచేసి. లేచినప్పుడు దేవుడే, పనుకున్నప్పుడు దేవుడే, కష్టం వచ్చినప్పుడు దేవుడే, సుఖం వచ్చినప్పుడు తెలుసుకోరు చూడండి దయచేసి, అప్పుడు కూడా ఆయన్ని తెలుసుకోండి. మనం చేసే ప్రతి పనిలో మహానుభావుడు ఉంటాడు. నీ నీతి ఉందే దాంట్లో ఉంటాడు. నువ్వు చేసే పాపంలో దేవుడు ఉంటాడు. అది నువ్వు మోయాల్సిందే, అర్థం చేసుకోండి. ఫ్యామిలీ బాగుండాలంటే, భూమి పైన మన జీవితం బాగుండాలంటే, నలుగురిలో మంచి పేరు ఉండాలంటే ఇవన్నీ పాటించుకోండి. జై శ్రీమన్నారాయణ.